వెన్నుపోటు పొడవాలంటే నాకన్నా తోపు ఎవరు, దమ్ముంటే ఆపి చూడు అంటూ రతిక అయితే థర్టీన్త్ వీక్ నామినేషన్లో మరింత ఫైర్లో కనిపించేసింది. ఈసారి డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుందని, ఇప్పటి వరకు ఒక లెక్క ఇకపైన మరో లెక్క అంటూ నాగార్జున చెప్పినట్లే నామినేషన్లో హౌస్మేట్స్ అందరూ ఫుల్ ఫైర్లో కనిపించేశారు. అప్పటి వరకు పల్లవి ప్రశాంత్తో పెట్టుకున్న రతిక ఇప్పుడు అమర్దీప్తో మరోసారి క్యాప్టెన్సీలో పెట్టుకోవడంతో అమర్ రతికల మధ్యన ఫుల్ ఫైరింగ్ ఆర్గ్యుమెంట్ అయితే జరిగిపోతూ వచ్చేసింది. ఇక నీకు బొమ్మనైతే సాయం చేసినప్పుడు నువ్వు నా కోసం క్యాప్టెన్సీని ఎందుకు సహాయం చేయలేదు అంటూ అమర్ అయితే చాలా ఎమోషనల్ అవుతూనే ఫైర్ అవుతూ కనిపించేశారు. రతిక మాత్రం ఇది గేమ్, నేను గేమ్ ఆడటానికి వచ్చా, గేమ్ ఆడినట్లే ఉంటా అంటూ తనైతే ఫుల్ ఫైర్ అవుతూ కనిపించడం జరిగింది. అలానే గౌతమ్ అమర్ల మధ్యన కూడా మిత్రద్రోహి అనే మాటపై అయితే నామినేషన్ ప్రాసెస్ జరుగుతూ కనిపించింది. ఇక్కడ శోభా శెట్టి శివాజీల మధ్యన కూడా నామినేషన్ జరిగింది, అదే సంచాలకుడిగా వ్యవహరించిన తీరుపై. ఇలా ఒక్కొక్క హౌస్మేట్ అయితే ఒక్కొక్కరిని నామినేట్ చేసుకుంటూ ఫుల్ ఫైర్లో అయితే కనిపించేశారు.